Hi, hello, నమస్తే, welcome to Mega9 TV. So 2024 year ఇండియన్స్కి, మెయిన్గా మన తెలుగు వారికి ఒక మంచి ప్రైడ్ మూమెంట్స్తో, బ్యాక్ టు బ్యాక్ ప్రైడ్ మూమెంట్స్తో ఎండ్ అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే గేమ్స్ అండ్ స్పోర్ట్స్ విషయంలో మాట్లాడుకుంటే మన వాళ్ళు ఆ సక్సెస్ని చూపిస్తుంటే అది కేవలం దానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే కాదు, మన ఇండియాకి ఒక మంచి పేరు తీసుకొస్తున్నారు అనే గర్వం నిజంగా మనలో కూడా కనిపిస్తుంది. సో పాస్ట్ 10-15 డేస్ నుంచి మనం చూస్తూనే ఉన్నాము. క్రికెట్లో చూసుకుంటే నితీష్ కుమార్ రెడ్డి ఒక మంచి సక్సెస్ని క్రియేట్ చేశారు. వాళ్ళ ఫ్యామిలీకి ఒక ప్రౌడ్ మూమెంట్ అయితే తీసుకొచ్చారు. అట్ the same time అంటే ఇంత పెద్ద దేశంలో మన తెలుగు రాష్ట్రం నుంచి ఒక వ్యక్తి అంత సక్సెస్ని చూశారు, తీసుకొచ్చారు అన్నప్పుడు అఫ్ కోర్స్ మనం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాము. అండ్ ఇప్పుడు మెయిన్గా మనం చెస్ గురించి మాట్లాడుకుంటే ఆల్రెడీ గుకేష్ దొమ్మరాజు, తమిళనాడులో సెటిల్ అయిన మన తెలుగు బిడ్డ, 18th world chess ఛాంపియన్షిప్లో సక్సెస్ సాధించారు. అది మర్చిపోకముందే మళ్ళీ మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి గ్రాండ్సన్, నారా లోకేష్ గారి కొడుకు నారా దేవాంశ్ కూడా చెస్లో ఒక మంచి రికార్డ్ని అయితే క్రియేట్ చేశారు. అది కూడా వరల్డ్ ఇంటర్నేషనల్గా ఈ రికార్డ్ అనేది వీళ్ళందరూ క్రియేట్ చేస్తూ వస్తున్నారు. సో వీళ్ళు ఈ మధ్య సక్సెస్ని సాధించడం అయితే మనం చూస్తున్నాము. బట్ పాస్ట్ చాలా ఇయర్స్ నుంచి మన తెలుగు తేజం గ్రాండ్ మాస్టర్ కోనేరు హంపీస్, ఆ పేరుకి ప్రత్యేకంగా ఇంట్రొడక్షన్ అనేది అయితే అవసరం లేదు. ఇప్పటి వరకు ఎన్నో చెస్ కాంపిటీషన్స్లో తను పాల్గొన్నారు, ఎన్నో విజయాలని అందుకున్నారు. బ్యాక్ టు బ్యాక్ మనం చూస్తూనే ఉన్నాం. సో రీసెంట్గా నిన్న జరిగినటువంటి న్యూయార్క్లో ఒక చెస్కి సంబంధించిన ఒక ఈవెంట్ అయితే కండక్ట్ చేశారు, FIDE women international rapid chess championship. So ఇందులో కోనేరు హంపి గెలిచారు. వరుసగా తను ఇలాంటి పోటీలో గెలవడం అనేది ఇది వరుసగా సెకండ్ టైం అంటే అది నార్మల్ రికార్డ్ అని కాదు, చాలా గ్రేట్ మూమెంట్. సో ఇండోనేషియాకి చెందినటువంటి ఇరేనా సుకందర్పై మన కోనేరు హంపి ఈ విజయం అయితే సాధించింది. ఫస్ట్ రౌండ్లో ఈ కాంపిటీషన్ జరుగుతున్న టైంలో ఫస్ట్ రౌండ్లో తనైతే ఓడిపోయిందట. కాకపోతే కొంచెం అఫ్కోర్స్ ఆ డిఫికల్టీ అనేది మనకి అనిపిస్తుంది ఆ గేమ్ ఆడేటప్పుడు, అలానే స్ట్రెస్ కూడా ఫీల్ అవుతారు కాబట్టి కోనేరు హంపి కూడా అదే చెప్పారు. ఫస్ట్ రౌండ్లో ఓడిపోయిన తర్వాత కొంచెం డిఫికల్ట్గా అనిపించింది, గెలుస్తానా లేదా అని అనిపించింది. బట్ ఓవరాల్గా టోటల్గా 11 రౌండ్స్ అయితే ఈ చెస్ కాంపిటీషన్లో ఉన్నాయన్నమాట. సో ఈ 11 రౌండ్స్లో కోనేరు హంపి 8.5 పాయింట్స్ సాధించింది. సో ఆ పాయింట్స్తో తను విన్నర్గా నిలిచింది. సో ఇందాక చెప్పాను, లైక్ సెకండ్ టైం వరుసగా గెలవడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆ టైంలో ఆ స్ట్రెస్ ఎలా ఉంటుంది, గేమ్ ఎలా ఉంటుంది అనేది కూడా ప్రతి ఒక్కరు టెన్షన్గా ఫీల్ అవుతారు కాబట్టి ఆవిడ గెలవడం అనేది మామూలు విషయం కాదు. సో ఇలా వరుసగా గెలవడం గురించి మనం చూసుకుంటే మటుకైతే ఆల్రెడీ 2019లో ఇదే కాంపిటీషన్ జార్జియాలో జరిగింది, అప్పుడు గెలిచారు. ఆఫ్టర్ 5 ఇయర్స్ మళ్ళీ ఇప్పుడు ఏదైతే న్యూయార్క్లో ఈ కాంపిటీషన్ చోటు చేసుకుందో ఇక్కడ కూడా గెలిచి విన్నర్గా తను విన్ అయ్యారు.
సో ఓవరాల్గా చూసుకుంటే చైనాకి సంబంధించిన చెస్ గ్రాండ్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో అతని పేరు జూ వెంజన్. సో ఆయన ఒక రికార్డ్ని అయితే క్రియేట్ చేశారంట. దాని తర్వాత మన కోనేరు హంపి పేరే మనకి లిస్ట్లో కనిపిస్తుంది. సో ఆవిడ గెలిచిన విజయానికి సంబంధించి ఇప్పటికే మనకి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అండ్ ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ కూడా కోనేరు హంపికి విషెస్ తెలియజేస్తున్నారు, కంగ్రాచులేట్ చేస్తున్నారు. సో మొత్తానికి ఈ ఇయర్ ఎండింగ్ మనము 2025లోకి అడుగు పెట్టక ముందే ఈ లాస్ట్ మూమెంట్లో ఇన్ని సక్సెస్లని మనం వరుసగా చూస్తున్నాం కాబట్టి, సో నెక్స్ట్ ఇయర్ ఈ విషయంలో, లైక్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ విషయంలో ఇంకెన్నెన్ని విజయాలు మన వాళ్ళు మనకి తీసుకొస్తారు ఏంటి అనేది చూద్దాం. వీడియో జర్నలిస్ట్ రణ్వీర్తో యాంకర్ ప్రతిభ, Mega9 TV, Hyderabad.